నాన్న మల్లకంటయ్య ఎన్టీ రామారావు అభిమాని. Hey hi friends, welcome back to our channel Village Star Ramesh. Friends, ఇక ఈరోజు వ్లాగ్లో ఇగో మా నాన్న ఎన్టీ రామారావు ఇక్కడ చూడొచ్చు. నానా దా బండి చాలు చేస్తాను. ఇగో మరి నాన్ననైతే ఈరోజు అఖండ మూవీకి తీసుకెళ్తున్నా. ఎన్టీ రామారావు వీరాభిమాని. ఇగో బాలకృష్ణ ఎన్టీఆర్ సినిమా అంటే ఇక చాలా ఇష్టం. ఇక మనం అఖండ 1 వ్లాగ్ అయితే 2-3 ఇయర్స్ అంటే అప్పుడు పెట్టినా, ఇప్పుడు మళ్ళీ నాన్నని 2 కూడా చూపిస్తున్నా. ఈరోజు డే 7. ఇక మేము మూవీ చూసి చివరి వరకు అయితే వ్లాగ్ చూపిస్తాను నాన్నని నేను. ఇక అలా చూడండి ఫ్రెండ్స్, మరి చూసి ఒక లైక్ కొట్టండి. అదేవిధంగా దా నాన్న, ఈ బైక్ పై అయితే వెళ్తున్నాం అనమాట. ఇగో ఐజల భువనేశ్వరి టాకీస్, ఓల్డ్ టాకీస్ కొద్దిగా మళ్ళీ బాగా చేశారు ఫ్రెండ్స్. టికెట్స్ అయితే ఇక్కడ ఇస్తారు. ఇక మరి మొత్తం ఇలా చూసుకోవచ్చు ముందు. ఇక మనం మాట్లాడుకుంటే ఇలా ఉంటుంది హాల్ ముందు అనమాట. ఇక డాడీ అయితే అక్కడ వెయిట్ చేస్తుండు. ఇక మనం ఇక్కడైతే మరి టికెట్ తీసుకుందాము. ఏమో మన సబ్స్క్రైబర్లు ఉంటారు ఇక్కడ కొంతమంది. ఇక టికెట్స్ ఈ విధంగా ఉంటాయి ఫ్రెండ్స్, ఇక చూడవచ్చు. ఇక మరి అయితే టికెట్స్ ఇక్కడ 200 పెట్టారు. ఇక కొత్తగా ఉన్నందుకు మొత్తం మరి ఎలా ఉందో చూద్దాం.
ఇక్కడ వాయిస్ రికార్డ్ కాలేదు. ఇగో మరి మనం ఇంకా లోపలికి వెళ్ళాలంటే ఇగో మరి ఇక ఇక్కడ టికెట్స్ అయితే వీళ్ళు కట్ చేసుకొని మనల్ని ఇంకా లోన్కి పంపిస్తారు. ఇక చాలా చోట్ల కూడా ఇంకా ఇలాంటి విధానం ఉంది. ఇగో మరి ఇక పాత టికెట్లు కాబట్టి ఇక నాన్న ఇక ముందుకు ఇక అలా మరి ఇక భువనేశ్వర్లోకి వెళ్తున్నాము. ఇక మరి ఇక్కడ మన లోపల వారణాసి ట్రైలర్ అయితే మనకు చూపిస్తున్నారు. అంటే అది ఒక మన గ్లోబ్ ట్రోటర్ అన్నట్టుగా మనకు ఇగో టాకీస్ అయితే ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్ లోపల మరి చూస్తున్నారు కదా. ఇక ఇది కొద్ది వరకు బాగానే చేశారు.
ఇంటర్వెల్ అయితే అయ్యింది.
ఇగో మరి చూసుకుంటే మళ్ళీ ఒకసారి ఇక ఈ విధంగా ఉంది స్క్రీన్ కానీ, ఇక సైడ్లకు కానీ, ఇక అలా లైటింగ్స్, ఇక కుర్చీలు కొద్దిగా అప్డేట్ ఉన్నాయి. ఇగో సౌండ్ పరంగానే చాలా కొంతవరకు పెద్దగా అనిపించట్లేదు ఇక డిటిఎస్ కాబట్టి ఇది. మరి ఇక మళ్ళా అంతా మనం ఇక్కడ నుంచి కింద నుంచి చూసుకుంటే ఇక మరి ఇలా ఉంది. ఇక మన పైన మనకు అక్కడ పై భాగం కూడా ఉంది కానీ అక్కడ ఎందుకో మరి అలౌ చేయలేదు. ఇక ఇంటర్వెల్ సమయానికి వస్తే ఇక్కడ పబ్లిక్ ఈ విధంగా మనము నింపడానికి ఇది ఇంకా టాయిలెట్స్ అటు సైడ్. ఇగో ముందు భాగం నుంచి కూడా చూడవచ్చు. ఇక ఈ విధంగా అయితే ఉంది ఇక భువనేశ్వర్ థియేటర్ ఐజలో. ఇక పర్లేదు, ఇక మంచిగానే ఉంది. ఇక మరి ఇంటర్వెల్ అయిపోయి మళ్ళీ ఇంకా సినిమా అయితే స్టార్ట్ అయింది. నాన్న చాలా ఇంట్రెస్ట్గా అయితే మూవీని చూస్తున్నాడు. ఇందులో ఇక రింగ్స్ విషయానికి వస్తే ఇక ఇవి ఒకటి 20 రూపాయలు అనమాట. ఇక వాటర్ బాటిల్ అయితే 25 రూపాయలు. ఇక ఇవే కొద్దిగా రేట్ ఎక్కువ ఉంటాయి. ఇక మరి ఇక ప్రతి చోట అయితే ఇంక వీటిపైన ఎక్కువ సమస్యలు ఉంటాయి కాబట్టి ఇక సినిమా అయిపోయింది, ఇక ఇంటికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్.
నాన్న ఎన్టీ రామారావు, ఇంటికి వచ్చేసినావు అటైతే?
ఇంటికి వచ్చేసినాము.
సినిమా ఎట్లా ఉంది?
సినిమా అఖండ మంచిగా ఉంది.
ఇప్పుడుకి నువ్వు ఒక సినిమా లవర్గా అంటే ఇప్పుడు అప్పట్లో మీ వయసులో ఎన్ని సినిమాలు చూసేవాడు నాన్న?
అన్నీ చూసినాం.
అప్పట్లో?
అప్పుడు ఆ కాలంలో ఫస్ట్ పాతాళ భైరవి సినిమా చూసిన కాబట్టి.
ఎక్కువ నువ్వు చూసిన జ్ఞాపకం ఏ సంవత్సరం నుంచి ఉంది నాన్న?
ఏమో 1968, 60.
ఎన్టీ రామారావు సలికొట్టు మార్చిండు ఫ్రెండ్స్, ఎందుకంటే చలి పెడతాను తరిగేసుకుంటూ. ఇగో నాన్న చూసేది రెగ్యులర్గా మా ఇంట్లో ఇక ఓల్డ్ టీవీలోనే. నాన్న, ఇప్పుడు కూడా నువ్వు సినిమాలు డైలీ చూస్తావు, మేము చూస్తుంటాం కదా ఇంట్లో కాబట్టి. ఇక ఎక్కువ నువ్వు ఒక్కడే చూసేది టీవీని. ఇప్పుడు పొద్దు చూసేసిన సినిమా టికెట్ 200 రూపాయలు. నీవు కొద్దిగా నువ్వు అప్పుడు ఏ సంవత్సరం చూస్తే? 1960 నుంచి అని చెప్పినావు కదా.
గట్ల ఫస్ట్ గట్టు.
ఆహా, సినిమా గురించి అడుగుతున్నా ఇప్పుడు మన
ఫస్ట్ పాతాళ భైరవి మల్లకల్ జాతర ఉంది.
జాతరలో చూస్తుంటారా?
ఆ జాతరలోనే డేరే సినిమాలో చూసినాము.
బట్ట సినిమాలు, బట్ట సినిమాలు.
అప్పుడు 10 సార్లు చూసినాము అది.
అంటే ఇప్పుడు మీరు సినిమాలు గద్వాల ఐజల్ టాకీస్లు ఉన్నప్పుడు మీ వయసు?
యా, గద్వాల ఒకటే తడకల సినిమా, ఐజల్ తడకల సినిమా.
తడకల సినిమానే. ఒకవేళ టాకీస్ అంటే ఎక్కడ పోతుంటారు?
కర్నూలు.
కర్నూలుకే. ఆ కర్నూలుకి ఎట్లా వెళ్ళేవాళ్ళు?
అప్పుడు ట్రైన్ పోతుంటే ట్రైన్.
ట్రైన్ అప్పుడు కూడా ట్రైన్ ఉంది కదా. ఓకే. ఎంత ట్రైన్ టికెట్?
రూపాయి ఉండే అప్పుడు.
ట్రైన్ టికెట్ తీసుకుంటావా?
కొంతమంది తీసుకుంటారు, కొంతమంది తీసుకుంటారు.
ఎక్కువ ఎదుక. అయితే ఇప్పుడు సినిమా కర్నూలు టికెట్ ఎంత సినిమా టికెట్?
సులభ 2 రూపాయల నుండి లాస్ట్ అంటే మామూలు అంటే బెంచీలు 60 పైసలు.
60 పైసలు కింది భాగం.
కింది భాగం లాస్ట్.
అవునవునులే.
ఇంక పై మెట్టు అంటే మామూలు కుర్చీలు. ఇంకా పై మెట్టు అంటే ఇంకా కొంచెం ఇంత ఇంత అలంకారం లేవు అప్పుడు కుర్చీలు.
కొద్దిగా రేట్. అవునవునులే. అవునులే, ఏదో మీ వయసుకి ఇంకా అప్పట్లో.
కొంతమంది కూర్చొని చూస్తే.
అవును నాన్న, ఇప్పుడు ఇది మీరు అప్పట్లో సినిమా పక్క రిలీజ్ కూడా అంటే కర్నూలుకి వెళ్ళాల్సిందే మీరు.
కర్నూలులోనే.
కర్నూలే పక్క.
అప్పుడు 4 థియేటర్లు ఉండే, సాయిబాబా, చాందు, విక్టోరీ, ఇంకా ఏంటి రాధాకృష్ణ.
కర్నూలు. ఆహా, ఓకే. కానీ చాలా ఎంజాయ్ చేసినావా నాన్న నువ్వు?
ఎంజాయ్ చేసినాం. ఆ కాలం రాదు, రాలేదు, మళ్ళీ చూడము, చూడలేము.
చూడలేరు కదా. ఇప్పటికైతే పర్లేదు, డైలీ చూస్తాం మన ఇంట్లో టీవీ.
ఇంట్లో చూస్తా ఇంకన్నీ. కొన్ని కొన్ని రిలీజ్ పిక్చర్లు కూడా చూపిస్తారు కదా ట్రైల్.
అవును, ఇప్పుడు మన కర్నూలు ఏం చూసినావా? కొన్ని కొన్ని హైదరాబాద్ కానీ అక్కడక్కడ తిరిగినావా?
హైదరాబాద్లో కూడా చాలా మటుకు, రాయచూరు ఎక్కువ హైదరాబాద్.
కన్నడ మూవీస్ కూడా చూసావా?
72లో రాయచూరులో ఎక్కువ.
మళ్ళీ 72లో రాయచూరు సినిమా ఆహా, అప్పుడు ఇక్కడ చూసినావు.
వడ్ల వ్యాపారం చేస్తుంటారు.
అప్పుడు బొంబాయి కూడా పోయినట్టు చెప్పినావు నాకు నువ్వు.
బొంబాయి పైన 60 ఏళ్ళ పైన ఆడ శకుంతల సినిమా చూస్తున్నాను.
60 అక్కడ చూసిన బొంబాయిలో.
1960, 60 ఏళ్ళ.
ఓకే.
హిందీ నేర్చుంటాం కదా, హిందీ వస్తుండే, హిందీ మాట్లాడుతుంటాం. ఆడ ఒక థియేటర్లో వారం వారము తెలుగు సినిమాలు కంటిన్యూ వాడుతాను.
ఓకే, ఓకే నాన్న. కాదు నాన్న, ఇప్పుడు నువ్వు ఉద్యమంలో కూడా పాల్గొన్నావు కదా, ఏ సంవత్సరం అది మీరు తెలంగాణ ఉద్యమకారుడు?
69లో ఉద్యమం, తెలంగాణ ఉద్యమం.
ఉద్యమకారుడు. ఇప్పుడు కూడా పోయి సినిమాలు చూడాలని ఇంట్రెస్ట్ భలే ఉంది నాన్న నీకు. కానీ అది కూడా ఇంకా ఎన్టీఆర్ కానీ ఇక మన బాలకృష్ణ కానీ చూడాలే, నువ్వు ఎక్కువ వీళ్ళ ఫ్యాన్ కాబట్టి.
వేరే పిక్చర్లు అయితే చూడను.
అసలు మీరు రిలీజ్కి వెళ్ళి ఎంత ఉత్సాహంగా ఉంటుంటివి?
మరి ఈరోజు మాయాబజార్ ఉంది 7 గంటలకి ఈడ టీవీలో చూస్తాం మాయాబజార్.
యాడా? అట్టనా చూస్తావా ఇక?
నాగేశ్వరరావు ఉన్నాడు, ఎన్టీ రామారావు
ఎన్టీ రామారావు అంటే ఎందుకు ఎంత పిచ్చి నీకు అని?
పిచ్చి అంటే అప్పుడు అభిమానం.
అంతే కదా. ఇదన్నమాట. ఇగో డాడీకి అయితే ఈరోజు మరి ఐజలో భువనేశ్వరి థియేటర్ చూపించా. అది కొంతవరకు చూశారు కదా, రివర్క్ అయితే చేశారనమాట. సౌండ్ పరంగా అంటే అంత అనిపించలేదు, ఎందుకంటే ఇంకా DTS sound అది. ఇక బెస్ట్ సౌండ్ అంటే SBC Gadwal, ఇక డాల్బీ సౌండ్ కాబట్టి. ఇగో టికెట్ అయితే వాళ్ళు ఇక ఇప్పుడు కొత్త మూవీ కాబట్టి 200 ఉంటుంది, తర్వాత రెగ్యులర్గా అయితే 100 ఉంటుంది. ఇక మన మూవీ పరంగా అయితే ఇక అఖండ చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్ సినిమాని. ఇక మరి మీరు సినిమాని సినిమాలాగే చూడాలి కాబట్టి ఏదేదో ఊహించుకోకండి, సినిమా చూడండి. మా నాన్న కూడా చాలా సినిమాలు చూశాడంట అప్పట్లో, ఇక నాకు కూడా చెప్పేవాడు. ఇక అందుకనేసి ఇక మన ఎన్టీ రామారావు ఫ్యాన్ కాబట్టి బాలకృష్ణ సినిమా, ఎన్టీఆర్ సినిమా ఇలాంటివి పడినప్పుడు నాన్ననైతే మూవీస్కి ఇంకా కొన్ని కొన్నిసార్లు సొంతం కూడా వెళ్ళి చూసేవాడు. ఈ మధ్యలో కొద్దిగా పోలేడు కాబట్టి ఇక నేనే ఇంకా అఖండని ఫస్ట్ భాగం చూపించా, ఇప్పుడు మళ్ళీ ఇది రెండో భాగం కూడా అయితే ఇంకా ఈరోజు అఖండ 2 కూడా చూపించుకోవచ్చా. నాన్న చాలా హ్యాపీ. రెగ్యులర్గా కూడా ఇంట్లో మూవీస్ చూస్తుంటాడు ఎక్కువ. ఇంకా వాళ్ళకు ఆ పాలంలో పెద్ద మనుషులు కాబట్టి చాలా, ఇప్పుడు కూడా డైలీ చూస్తే చాలా హ్యాపీగా ఉంటున్నాడు. అది వాళ్ళ మూవీ చూడడం వల్ల కూడా కొంతవరకు చాలా మందికి చాలా హ్యాపీనెస్గా ఫీల్ అవుతారు అనమాట. అంతే, కొందరు కొందరికి ఒక పిచ్చి ఉంటుంది అనమాట. ఇక మా నాన్నకు అప్పట్లో సినిమా పిచ్చి, ఇప్పుడు కుదర మనం ఎవరు అందరూ చూస్తాం కదా, ఇది ఒక సినిమా అనేది ఒక ఎంటర్టైన్మెంట్గా మనం దాన్ని ఒక మనం తీసుకోవాలన్నమాట. ఇది అఖండ మాత్రం మీరు తప్పకుండా చూడండి. ఇక అబ్బా బా అమ్మ, అది ఆ థియేటర్లో పెద్ద సౌండ్ రాలే కానీ అదే మన గద్వాలుగా చూసింటే ఒక దద్దరిల్లిపోయేది సౌండ్. తమను కొడితే మ్యూజిక్ సౌండ్ ఉంటుంది. బాలకృష్ణ పర్ఫార్మెన్స్ కానీ సినిమాలో అసలు మీకు మైండ్ బ్లోయింగ్ మూవీ. మీరు కూడా తప్పకుండా అఖండ చూడండి. ఇది అనమాట వ్లాగు. మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మరి రేపు శనివారం అయితే పొద్దున మన చలో చలో సాంగ్ అయితే వస్తుంది. మరి ఆ సాంగ్ చూసి కొద్దిగా షేర్ చేసి స్టేటస్లు అయితే అట్లా పెట్టండి ఫ్రెండ్స్. కొద్దిగా మన పాట చాలా బాగుంది. ఇది అనమాట ఈ వీడియో. మరి నెక్స్ట్ ఒక వీడియోతో మీ ముందరకు వస్తా. Thank you friends, all subscribers.